హాయ్ అందరికీ. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అంటేనే అందరూ చాలా హడావుడిగా ఉంటారు. ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహాలను వినాయక చవితి మొదటి రోజు నుండి 15 రోజుల వరకు భక్తితో పూజించుకుంటారు. ఇలా చేయటం వలన జ్ఞానం, విజయం, సుఖం, శాంతి లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అందులో భాగంగా మనం వినాయక చవితి రోజు నుండి సంధ్యా సమయంలో ప్రతిరోజు 15 రోజుల పాటు ఈ 15 నామాలు జపించడం వల్ల మన జీవితంలో ఉండే విఘ్నాలను తొలగించుకోవచ్చు. మొదటి నామం ఓం గజానానాయ నమః అంటే ఏనుగు ముఖము గల గణపతి అని అర్థం. మనకు బలాన్ని, జ్ఞానాన్ని, సహనాన్ని ప్రసాదించమని ఆ గణపతిని పూజించాలి. రెండవ నామం ఓం లంబోదరాయ నమః అంటే పెద్ద పొట్టగల గణపతి అని అర్థం. మనకు సంతోషాన్ని, తృప్తిని ప్రసాదించమని ఆ గణపతిని పూజించాలి. మూడవ నామం ఓం విఘ్నరాజాయ నమః అంటే విఘ్నాలకు, అడ్డంకులకు అధిపతి అని అర్థం. మన పనుల్లో ఉన్న విఘ్నాలను తొలగించి మనం చేసే పూజ, యజ్ఞం ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవ్వాలని ఆ గణపతిని పూజించాలి. నాలుగవ నామం ఓం గణాధ్యక్షాయ నమః అంటే అన్ని గణాలకు అధిపతిగా ఉన్నవాడు అని అర్థం. గణపతి అన్నింటికీ నాయకుడు కాబట్టి ఆయన్ని మొదట పూజిస్తారు. నాయకత్వ గుణం, స్థిరత్వం కోసం గణాధ్యక్షుణ్ణి పూజించుకోవాలి. ఐదవ నామం ఓం ధూమ్రవర్ణాయ నమః అంటే పొగ లేదా బూడిద రంగు స్వరూపం కలిగిన గణపతి అని అర్థం. బూడిద రంగు అంటే వినయం, శాంతి, సాత్వికతను సూచిస్తుంది. ఈ రూపంలో గణపతి చెడును తొలగించి ప్రతికూల శక్తులను శాంతింపజేస్తాడు. ఆవేశం, కోపం, ఆత్మగర్వం వంటి భావాలను తగ్గిస్తాడు. ఆరవ నామం ఓం మూషిక వాహనాయ నమః అంటే ఎలుకను వాహనంగా చేసుకున్న గణపతి అని అర్థం. వినయం, ఓర్పు, సరళతను ప్రసాదించమని గణపతిని పూజించుకోవాలి. ఏడవ నామం ఓం హేరంబాయ నమః అంటే హేరంబుడు బలహీనులైన భక్తులను రక్షించేవాడు అని అర్థం. అభయాన్ని, ధైర్యాన్ని పిల్లలకు ప్రసాదిస్తాడు హేరంబుడిగా గణపతి. ఎనిమిదవ నామం ఓం స్కందపూర్వజాయ నమః అంటే స్కందుని అన్నయ్య, అంటే వినాయకుడు కార్తికేయుని అన్నయ్య అని అర్థం. గణేశుడు కుటుంబంలో అన్నదమ్ముల ఐక్యతను సూచిస్తాడు. కుటుంబంలో కలహాలు తొలగి ఐక్యత, ప్రేమ పెరుగుతాయి. తొమ్మిదవ నామం ఓం కపిలాయ నమః అంటే గోధుమ వర్ణుడైన తపస్సు, జ్ఞానం కలవాడు అని అర్థం. వివేకాన్ని, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించమని గణపతిని పూజించాలి. పదవ నామం ఓం ఫాలచంద్రాయ నమః అంటే ఫాలచంద్రుడు నుదుటిపైన చంద్రుణ్ణి ధరించినవాడు అని అర్థం. గణపతి నుదుటిపై ఉన్న చంద్రుడు జ్ఞానకాంతి, శాంతి, చల్లదనాన్ని, మనసులో ప్రశాంతత, స్థిరత్వాన్ని ఇస్తాడు. 11వ నామం ఓం సిద్ధి వినాయకాయ నమః అంటే సిద్ధి వినాయకుడు అడ్డంకులను తొలగించి విజయాన్ని ప్రసాదించే గణపతి. విద్యలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, కుటుంబంలో విజయం లభిస్తుంది. 12వ నామం ఓం శూర్పకర్ణాయ నమః అంటే శూర్పకర్ణుడు పెద్ద చెవులు కలవాడు అని అర్థం. గణపతి పెద్ద చెవులతో భక్తుల ప్రార్థనలు అన్నీ వింటాడు. శూర్పకర్ణుడిని పూజించడం వల్ల వినయం, సహనం, ఇతరుల మాట విని అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. 13వ నామం ఓం సుముఖాయ నమః సుముఖుడు అంటే మంచి ముఖం కల శుభమైన రూపం కలవాడు. గణపతి యొక్క మంగళకరమైన రూపం చూస్తే భక్తులకి శుభ ఫలితాలు కలుగుతాయి. మనస్సులో ఆనందం, జీవితంలో శుభకార్యాలు జరుగుతాయి. 14వ నామం ఓం వర్ధనాయ నమః. వర్ధనుడు అంటే సంపద, జ్ఞానం, శక్తి పెంచే గణపతి అని అర్థం. ఈ నామం జపించడం వల్ల విద్యలో, వ్యాపారంలో, ధనంలో అభివృద్ధి కలుగుతుంది. అన్ని పనుల్లో విజయం లభించి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆ గణపతిని పూజించుకోవాలి. చివరిగా 15వ నామం ఓం మహాకాయాయ నమః. మహాకాయుడు అంటే విశాలమైన శరీరంతో అపార శక్తి గల గణపతి అని అర్థం. శక్తి, ధైర్యం, విజయబలం, విస్తారమైన జ్ఞానం, జీవితంలో ఎంత పెద్ద సమస్యలు వచ్చినా గణపతి కృపతో అన్నీ చిన్నవే అవుతాయి. కాబట్టి ప్రతిరోజు ఈ 15 నామాలను భక్తితో సంధ్యా సమయంలో వినాయకుడికి దీపం వెలిగించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నామాన్ని 11 లేదా 21 లేదా 54 లేదా 108 సార్లు భక్తితో జపం చేయటం వల్ల ఆ గణపతి ఆశీస్సులను మనం పొందవచ్చు. ఇలాంటి మరికొన్ని విషయాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.